చాలా మంది తక్కువ బడ్జెట్ లో వచ్చే aluminium cupboards ఎలా ఉంటాయి చూపించండి అని చెప్పి అడుగుతూ ఉంటారండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా పర్ స్క్వేర్ ఫీట్ అనేది మీకు 700 రూపాయల నుంచి 750 రూపాయలు పట్టడం జరుగుతుందండి. వీటికి పైన మనకి ఐవేరీ కలర్ లో ఫ్రేమ్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. బోర్డ్స్ అనేవి లోపల వైపు మాత్రమే రావటం జరుగుతుంది అనమాట. అది కూడా వన్ సైడ్ మనకి వస్తూ ఉంటాయి అనమాట. ఈ మొత్తం కూడా ఫ్రేమ్ వర్క్ అనేది చేస్తారు. ఫర్ SFT అనేది 700 నుంచి 750 రూపాయలు అనేది కాస్ట్ అనేది ఛార్జ్ చేయడం జరుగుతుంది. వీటిలో చాలా రకాల కలర్స్ అనేవి ఉంటాయండి. మీకు ప్లెయిన్ కలర్స్ కావాలన్నా ఉంటాయి, అలాగే ఇందాక మనం చూసిన మార్బుల్ స్ట్రక్చర్ కలర్స్ అనేవి ఉంటాయి, అలాగే వుడ్ ప్యాటర్న్ లో ఉండే కలర్స్ అనేవి ఉంటాయి. కలర్స్ అనేవి డిజైన్స్ అనేవి మీరు ఏవైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. రేట్ అనేది ఇదే విధంగా అయితే ఉంటుంది. కాకపోతే పైన ఉండే సెక్షన్స్ మనకి ఫ్రేమ్స్ మారిపోవడం వల్లే కాస్ట్ యొక్క వేరియేషన్ అనేది 1000 to 1200 రూపాయల వరకు కూడా పెరగడం జరుగుతుంది అనమాట. మీకు ఇంకా సింపుల్ గా అర్థం అవ్వాలన్నట్లయితే ఒక బెడ్రూమ్ లోని కబోర్డ్ అనేది మనం చేయించుకోవాలనుకున్నట్లయితే కబోర్డ్ యొక్క ఎత్తు అనేది 10 అడుగులు తీసుకుందాం, వెడల్పు అనేది 12 అడుగులు తీసుకుందాం. 10 × 12 మనకి 120 అడుగులు అనేది వస్తుంది. 120 × 750 రూపాయలు మీరు చూసుకున్నట్లయితే 90,000 రూపాయల దాకా బెడ్రూమ్ లో కంప్లీట్ గా ఒక కబోర్డ్ అనేది మీరు చేయించుకోవడానికి కాస్ట్ అనేది అవుతుంది అనమాట. సో ఇలా మనం మెజర్మెంట్స్ అనేవి లెక్క అనేది వేసుకోవచ్చు. ఇక ఈ కబోర్డ్స్ కి సంబంధించి అల్యూమినియం రస్ట్ అనేది పడుతుందా అని అడుగుతూ ఉంటారండి. ఇవి ACP sheets అనమాట, అంటే అల్యూమినియం కాంపోజిట్ ప్యానల్స్ అనమాట. వీటికి రస్ట్ అనేది పట్టదు, చెదలు అనేది పట్టదు, వాటర్ ప్రూఫ్ అనమాట. ఇంటీరియర్ లో మీరు నిరభ్యంతరంగా యూజ్ చేసుకోవచ్చు. ఫుల్ లెంత్ వీడియో మీకు కింద కనిపిస్తూ ఉంటుంది, చూడండి. పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అప్పుడు మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.